సార్, ఒక ఈ ఒక్క ఫోటో తీసుకుని సార్, ఇటు చూడండి సార్.
మొట్టమొదటిగా ఇక్కడి నుంచి నర్సాపురం నుంచి మచిలీపట్నం, మచిలీపట్నం నుంచి రేపల్లె, రేపల్లె నుంచి బాపట్ల. సో ఇది ట్రంక్ లైన్ అంటాం. హౌరా టు చెన్నై లైన్లో కలిపితే మనకి చాలా డిస్టెన్స్ తక్కువ ఉంటుంది. వాళ్ళు ఏం చెప్పారంటే ఇది మనకి అన్ని విలేజ్లు కలిసి వస్తాయి కాబట్టి బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ ప్రతిపాదన ఇచ్చాను. వాళ్ళు చెప్పినటువంటిది మినిస్టర్ గారి దగ్గర డిస్కషన్ జరిగింది ఏంటంటే, వాళ్ళు మ్యాప్ చూసుకొని వాళ్ళు ఆల్వేస్ షార్ట్ డిస్టెన్స్ చూస్తారు, అలాగే ప్రాజెక్ట్ కాస్ట్ తగ్గేటట్లుగా చూస్తారు వాళ్ళు. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈ చల్లపల్లి నుంచి ఇక్కడి నుంచి ఈ భట్టిప్రోలు ఉంది ఇక్కడ స్టేషన్. ఈ భట్టిప్రోలు స్టేషన్కి వచ్చి ఈ స్ట్రైట్గా ఇక్కడికి వచ్చినట్లయితే దీన్ని నిడుబ్రోలు దగ్గర కలిసింది, నిడుబ్రోలు దగ్గర కలిసింది. ఇక్కడి నుంచి భట్టిప్రోలు వచ్చి ఇక్కడి నుంచి నిడుబ్రోలు కలిసింది. సో దానికి దాదాపు వాళ్ళకి ఒక మూడు నాలుగు వందల కోట్ల రూపాయలు సేవ్ అయింది. అయితే మనకి ఇక్కడ విషయం ఏంటంటే అవనిగడ్డ అనేటువంటి టౌన్ తగలదు కాబట్టి సో మనం అవనిగడ్డ మీద నుంచే మనకి కిక్ రావాలంటే అవనిగడ్డ రావాలి ట్రైన్, అంతే కదా. వాళ్ళకి ఒక మూడు నాలుగు వందల కోట్లు ఎక్కువైనా సరే అదే వేరే సంగతి, కానీ ప్రజలకి అవనిగడ్డ ప్రాంత ప్రజానికానికి అవనిగడ్డ రావాలనేది నా యొక్క ఆలోచన. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రైల్వే మ్యాప్ ప్రకారంగా సర్వే చేపించేసి డెఫినెట్గా దీన్ని డిపిఆర్ పూర్తి చేసేసి అవసరమైతే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా రైల్వే మినిస్టర్ దగ్గర కూడా తీసుకెళ్తాను. బట్ ఇప్పటివరకు యాజ్ it ఈస్గా అంతా పాజిటివ్గా ఉంది. మీకు ఏదైతే నేను మచిలీపట్నం పోర్టు రెండు వేల పంతొమ్మిదిలో నేను ప్రామిస్ చేసి నేను ఇది డెఫినెట్గా పూర్తి చేస్తాను, ఇందులో డౌట్ లేదు అని చెప్పేసి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఏ రకంగా అయితే డబ్బులు తీసుకొని వచ్చి దాన్ని పనులు శ్రీకారం చుట్టామో అదే రకంగా మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ప్రధానమైనటువంటిది నా లక్ష్యం మచిలీపట్నం రేపల్లె రైల్వే లైన్, దాన్ని పూర్తి చేద్దాం.